Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేసేది variety egg curry. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన కర్రీ, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా అయితే చాలా బాగుంది. దీన్ని గుడ్డు కారం అంటారంట, నేనైతే ఏమీ అనట్లేదు, గుడ్లు కూర అనే అంటాము మేము, అన్ని కూరలను గుడ్లు కూర అనే అంటాము. సో దాన్ని గుడ్లు దానికోసం గుడ్లు బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మిర్చి, ఆనియన్, టమాటో కూడా కావాలి. ఆన్ గుడ్లు బాయిల్ చేసుకున్నాక పైన ఉన్న షెల్ అయితే తీసి పక్కన పెట్టేసుకుని తీసేసి ఆఫ్ చేసుకోవాలండి ఎగ్ని. ఎగ్ని ఆఫ్ చేసి ఒక బా బాండి పెట్టేసి ఆయిల్ వేసి అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి కొంచెం వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇది అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి ఎగ్స్ వేసేటప్పుడు. అదిని చూసారు కదా, ఎగ్ని అయితే ముందు ఉల్టా చేసి వేసాను. సో ఈ లోపు ఆ ఎగ్స్ కుక్ అయ్యేలోపు మనం ఆనియన్స్ కట్ చేసేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. సో చూసా ఇప్పుడు ఇలా చేసేటప్పుడు చూసుకోండి, మధ్యలో ఎగ్స్ చూస్తూ ఉండండి. అది కొంచెం కుక్ అయిపోయాక మళ్ళీ రివర్స్ చేసుకోండి. ఈ మిక్సీ జార్లో ఆనియన్స్ మిక్స్ చేశాక అలాగే టమాటోస్ కూడా మిక్సీ అంటే ప్యూరీ చేసుకోవాలి, టమాటో ప్యూరీలా చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో వేసి చూసారు కదా, ఇవి రెండు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి మొత్తం కుక్ అయిపోయినాయి, అంటే త్రీ బై ఫోర్త్ కుక్ అయిపోతాయి అనమాట, ఉప్పు కారం బాగా పట్టించుకొని. సో వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. కూర అయితే అదిరిపోయిందండి, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. యాక్చువల్గా సండే రోజు చేయడం వల్ల మా పిల్లలకి నాన్ వెజ్ కావాలంటారు సండే, ఆ రోజు వెళ్ళడం కుదరలేదు అని చెప్పి నేను ఇంట్లో ఎగ్స్ ఉంటే ఎగ్స్ తోటి అయితే ఇది చేశాను. సూపర్ అంటే సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. రెగ్యులర్గా కాకుండా ఇట్లా గుడ్డు కారం అంట, దీని పేరు కూడా మీరే పెట్టాలి, నాకైతే తెలియదు, నేను గుడ్లు కూరనే పెడతాను, కోడిగుడ్డు కూర. సో ఈ ఎగ్స్ తీసేసాకున్న ఆయిల్లోనే మనం ఇంకేం వేయట్లేదండి. ఆ ఆయిల్లోనే కావాలంటే కొంచెం ఆయిల్ పడితే వేసుకోవచ్చు, లేదంటే అదే ఆయిల్లో కొన్ని ఆవాలు అలాగే పచ్చిమిర్చి వేసాక కొంచెం కరివేపాకు వేసి అవి కూడా చిటపట్లాడాక మనం ముందు మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందామండి. అది కొంచెం ఫ్రై అవ్వాలి, ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక కొంచెం స్మెల్ పోతుంది కదా, ఆనియన్ స్మెల్, అలా పోయాక మనం టమాటో ప్యూరీ కూడా వేసుకుందాం. అదే టమాటా పేస్ట్ కూడా అది కూడా వేసుకుని కొంచెం కుక్ చేసుకోవాలన్నమాట. ఒక బాగా కలుపుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కొంచెం కుక్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, సరిపడా ఉప్పు, సరిపడా కారం. ఆల్రెడీ మనం ఉప్పు కారం అందులో వేసాం కదా ఎగ్స్లో, కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. అందులో కొంచెం గరం మసాలా కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, స్మెల్ పోయే వరకుని. అందులో చూసారు కదా ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం మూత పెడితే మనకి దగ్గరగా అవుతుంది అనమాట. ఇలా ఫ్రై కలిపేసుకున్నాక మూత పెట్టి కుక్ చేసుకుంటే చూసారు కదా ఇట్లా ఫ్రై అయిపోయి దగ్గరగా అయిపోయింది. అప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి.
వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూసే వాళ్ళకి నచ్చదు, కొందరికి ఇట్లా పేస్ట్ చేస్తే నచ్చదు, కొందరికి ముక్కలు నచ్చవు. ఇలా ఒకసారి ముక్కలతో చేసుకోవచ్చు, ఒకసారి ఇట్లా ఆనియన్ పేస్ట్ చేసి చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇట్లా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, అవైతే వేసేసుకుందాము. ఇది చూసారు కదా, మిక్స్ చేసి కుక్ అయ్యేటప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్ పీసెస్ని అయితే వేసేసుకుంటున్నాం. హాఫ్ హాఫ్ పీస్ని. అది కూడా నేను పక్క పక్కన వేసిన ప్లేస్ ఉంది అనేసి ఇది ఒకదాని మీద ఒకటి వేసినా కూడా ఏం కాదు. అలా ఒకసారి కుక్ అయిపోయాక మళ్ళీ రివర్స్ తిప్పుకోవచ్చండి. చాలా అయితే చాలా బాగుంటుంది అనమాట కర్రీ, సూపర్ ఉంది. ఇట్లా రివర్స్ తిప్పేసుకున్నాక మనకు కొంచెం కసూరి మేతి వేస్తున్నాను, లేదు అంటే మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఏది ఉంటే అదే వేస్తాను, పని కట్టుకుని తెచ్చి నాకు అదే ఉండాలని ఏమీ ఉండదు. లేదు అంటే స్కిప్ చేసేస్తాను, ఉంది అంటే వేస్తాను. కొంచెం కసూరి మేతి వేసి కొంచెం ఒకసారి ఫ్లిప్ చేశాను అనమాట. కసూరి మేతి కూడా కొంచెం వేడిగా ఉడుకుతుంది కదా, ఒక టూ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచేస్తే అయితే కర్రీ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛా ఈ ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ కూడా చేయండి. అసలు ఈ కర్రీని ఏమంటారో పేరు మీరైతే ఏమంటారో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching. Thank you.